వేలేరుపాడు మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు సమీక్షా సమావేశాన్ని పోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాగారు నిర్వహించడం జరిగింది. ముంపు మండలాలైన వేలేరుపాడు, కుక్కునూరు మండలాలలో వరద వస్తే మనం ఎలా వారికి రక్షణ కల్పించాలి, వారిని ఎలా పునరావాసం కల్పించాలి, వారికి ఆరోగ్యపరంగా చర్యలు ఎలా తీసుకోవాలి, అవసరాలకు మెటీరియల్ సమకూర్పు మొదలగు విషయాలపై సంబంధిత అధికారులతో చర్చ జరిపి ప్రతి ఒక్క అధికారి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సమావేశంలో ఆర్డీఓ పద్దయ్య, సంబంధిత అధికారులు, జనసేన మండల ప్రెసిడెంట్ ఆదినారాయణ, టీడీపీ మండల president Ashok, Janasena party Kukunuru president Yugender, మండల ఎంపీపీ, జడ్పీటీసీ, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటాం సార్. లాంచెస్ మన దగ్గర ఏమి లేవు సార్, అక్కడ కుక్కునూరులో ఉన్నాయి. శాటిలైట్ ఫోన్స్ కూడా మనకి, అంటే అవి శాటిలైట్ ఫోన్స్ మాకు
బోట్స్ బోట్స్ మూడే పెట్టారు.
ఇంజిన్ బోట్స్ మూడు సార్, కంట్రీ బోట్స్ పదకొండు, మొత్తం పద్నాలుగు.
స్పీడ్గా
కంట్రీ బోట్స్ అంటే మరి మనకు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి అవే సార్.
కంట్రీ బోట్స్ అంటే సార్ దానికి ఇంజిన్ ఉంటుంది సార్. అంటే మ్యాను అంటే స్పీడ్కి వెళ్తారు సార్.
స్పీడ్గా వెళ్ళొద్దా? మ్యాన్ పవర్ లేకపోతే
అంటే మా మనుషులతో వెళ్ళేది ఏం కాదు సార్ అది. అంటే మామూలుగా దోణిలాగా ఉండి ఒక పక్కన ఇంజిన్ ఉంటుంది. అది ఏంటంటే అది దేశవాళీ కింద మనం కంట్రీ బోట్ కింద లెక్కేస్తాం. బో బోట్స్ అంటే ఏసీ బోట్స్ ఉంటాయి కదా సార్, పెద్దవి అవి.
అదే
ఇంజిన్ బోట్స్ అంటే పెద్ద ఏసీ బోట్స్ పదకొండు సార్.
చిన్న ఏమో పదకొండు మీరు అన్నాయి ఇంజిన్ ఉంటుంది.
ఆ, ఇంజిన్ అంటే అవి వాటికి ఇంజిన్ ఉంటుంది సార్, కానీ అతను మ్యాన్ హ్యాండ్ అంటే
ఇంకేమైనా ఇంకేమైనా పెద్దదా?
పెంచాలి ఎమ్మెల్యే గారు, పెంచాలి, అవి సరిపోవట్లేదు,
అవసరం అవసరమైతే మనం అంటే అంటే మన దగ్గర ఉన్న అవైలబిలిటీ అయ్యి సార్.
అవునవును.
బయట నుంచి తెప్పియాలి సార్.
బయట నుండి అత్యవసర పరిస్థితుల్లో మనం ఇండియా టూ థౌజండ్ ట్వంటీ టూలో సెవెంటీ సిక్స్.
సరే, ఇప్పుడు అవి సరిపోవు అనుకుంటే మన మన మిత్రులు సలహాలు సూచనలు ఇస్తే దాని ప్రకారం మేము పోలవరంలో కూడా ఇంకా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అవి కూడా తెప్పిస్తాము. అవి కూడా మేము లిస్ట్ అవుట్ చేసి పెట్టుకుంటాము.
చాలా ఇబ్బంది ఉంది సార్. అది రెండు మూడు విలేజ్లకు ఒకటి ఇస్తున్నారు చిన్న బోటు. వాళ్ళకి ఏంటంటే ఏదన్నా జ్వరం వచ్చినా లెగలేని మనిషి ఉన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో అయితే టేకూరులో ట్వంటీ త్రీలో ట్వంటీ టూలో చాలా ఇబ్బంది పడ్డారు టేకూరు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళ కంప్లీట్ కవర్ అయిపోద్ది అట్లా.
ఉమ్.
అట్లాంటి వాళ్ళు రెండు మూడు నెలలకు దారి ఉండదు. లాస్ట్ ఇయర్ అయితే టూ మంత్స్ లేదండి వాళ్ళకి, వాళ్ళకి బోట్ లేదు, చాలా ఇబ్బంది పడ్డారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి కంపల్సరీ ప్రతి విలేజ్కి ఒక ఇంజిన్ బోటు ఏర్పాటు చేయండి మీరు, చిన్నదైనా పెద్దదైనా అది.
ఉమ్.
ఎందుకంటే రిమోట్లో ఉన్నాయా ప్రతి విలేజ్కి బోటు ఉండాలి. ఈ ఎవడు ఊరు ఆడే కానీ ఇవ్వడు. ఈ చేపల కోసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తిరగాలి కదా సార్. కాబట్టి మిమ్మల్ని.
ఫిషరీస్ ఉన్నారా? ఫిషరీస్ వచ్చారు కదా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ముంపు మండలాలైనటువంటి కుకునూరు, వేలేరుపాడు ఈ రెండు మండలాలు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ల వారీగా రేపు వచ్చేటువంటి వరదని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడానికి ఆర్డీఓ గారు, మేము, అలాగే అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈరోజు సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు వచ్చేటువంటి వరదల్లో ప్రజలను ఏ విధంగా మనం రక్షించాలి, వారికి ఎలాంటి సదుపాయాలు కల్పించాలి, వారిని ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకి తరలించాలి అన్నటువంటి ముఖ్య విషయాల్ని మేము చర్చించడం జరిగింది. అలాగే ఈ వరదల సమయంలో ఏదైతే వారికి సంబంధించి ఆరోగ్య సమస్య కానీ, అలాగే వారు నివసించడానికి ప్రభుత్వం ద్వారాగా గుడారాలు కానీ, అలాగే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానీ ప్రతి ఒక్కటి కూడా అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ నిర్వాసితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ఆర్డీఓ గారు మేము ఈరోజు అధికారులకి సూచించడం జరిగింది. మేము కూడా రేపు వరదల సమయంలో దగ్గరుండి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని ఆదుకునే విధంగా, అలాగే వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చే విధంగా అందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే నిర్వాసితులకు న్యాయం చేస్తాం, అలాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికలు ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా ఈరోజు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే ఒక హెల్ప్ లైన్ నెంబరు అధికారులు వారు ఆర్డీఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, కుకునూరు ఎంఆర్ఓ గారి నెంబర్లు రిలీజ్ చేయడం జరిగింది. ఏ సమస్య వచ్చినా సరే ఆ నెంబర్కి ఇమీడియట్లీగా కాంటాక్ట్ చేయండి.